అనుగ్రహం మీ అందరిపై మెండుగా ఉండాలి. మా యొక్క గురుదేవులు సద్గురు వెంకటకోటి యోగీంద్రుల వారు, వారి యొక్క ఆశీస్సులు ఈ గ్రామంపై మెండుగా ఉండాలి. ఈ సంఘ పెద్దలు, ముఖ్యంగా ఈ గుడిని నిర్మాణం చేసిన దాతలు, మరి మీరందరూ ఒకరికొకరు ఇంత ఐకమత్యంగా, సరే పొరపక్షాలు జీవితంలో అందరికీ ఉంటాయి, కానీ ఒక కార్యక్రమం జరిపేటప్పుడు మీరందరూ చాలా ఐక్యతకి నిదర్శనంగా చాలా చూడముచ్చటగా ఉంది. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ ఆ యొక్క మహాదేవుని అనుగ్రహం మీ అందరికీ మెండుగా ఉండాలి. మరి తుమ్మల చెరువు వాస్తవ్యులు వారు గురుదేవులు రామకృష్ణ ప్రభువు గారు, వారు కూడా ఈ మార్గంలోనే వాళ్ళ దంపతులు ఇదే చిన్న వయసులోనే ఎంచుకున్నారు. ఎందుకంటే వయసు మీరు నాకు చేసేది కాదు, భక్తి జ్ఞానం వచ్చేది కాదు వయసు మీరితే. భక్తి భావాలన్నా కూర్చొని కొత్త పాట పాడటం ఇవన్నీ నేర్చుకోవచ్చు. కావున వీలైనంత ఎక్కువగా, ఇందాక స్వామివారు చెప్పినట్టు వీలైనంత ఎక్కువగా మగవాళ్ళు కూడా అన్నయ్యలు ఈ కార్యక్రమంలో బాబాయిలు మీరు తెలిసినంత వరకు భక్తి మార్గం వైపు ఉండండి. ఎందుకంటే మగవాళ్ళు చేస్తే ఆడవాళ్ళకి వచ్చేది అనేది నిజమే. ఎందుకంటే నా భర్త స్వామివారు ఇప్పుడు వారు కూడా 20 సంవత్సరాల వయసులోనే ఈ మార్గంలోకి వచ్చి ఉన్నారు. మా యొక్క గురుదేవులు కొండమోడు కోటిరెడ్డి నాయన గారు, మరి ఆయన యొక్క పాదాలకి నమస్కరించుకుంటూ ఆయన యొక్క అనుగ్రహంతోనే మాకు ఇంత పెద్ద జీవితం వచ్చింది. మరి మేము ఇక్కడ దాకా రావటానికి కారణం గుడిపూడి సాంబయ్య బాబాయ్. మీరందరూ రమ్మనటం వారు, ఎందుకంటే చెప్పే ఇది ఉంది, ఆ దైవశక్తి గురుదేవుల ఆజ్ఞ మీలో ధారాళంగా ప్రవహిస్తుందని చెప్పి ఈ గ్రామానికి పరిచయం చేయటం, పదే పదే ఇప్పుడు రెండోసారి రావటం, ఇంకా రోజు ఇక్కడే చెప్పాలన్నంత ఆతృతాభావం మీ అందరినీ చూస్తుంటే కలుగుతుందమ్మా. మీ అందరి మనసుకి చాలా చాలా ధన్యవాదాలు అందరూ విన్నందుకు ఓపికతో. చాలా చాలా అసలు ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేను. ఆ మహాదేవుడు సాష్టాంగా ఇక్కడే నడియాడినట్టే ఉంది. ఆ మహాదేవుడు పెద్ద కన్నులు, పార్వతీమాత అనుగ్రహం ఈ రామాలయం ముందు ఈ కార్తీక మాసం ఆ మహాదేవుని ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి. మరి వీళ్ళందరూ ఇదేదో గొప్ప కోసం మేము ఎంచుకున్న జీవితం కాదు, ఎందుకంటే ప్రజల్లో మార్పు ఉండాలి. మునుపు వచ్చినప్పుడు కూడా ఇదే తపన, ఇప్పుడు ఇదే తపన, మా జీవిత పర్యంతరం కడవరకు కూడా ఇదే జీవితాన్ని అనుభవించాలనే నిర్ణయం తీసుకున్నాం. దీంట్లో కూడా కొన్ని ఒడిదుడుకులు వస్తాయి అనేది తెలుసు. అయినా సరే భగవంతుడు అనేవాడు ఉన్నాడు మన నా మార్గంలో. ఇప్పుడు మైకు బట్టి గంట సేపు ఆ ప్రవచనం చెప్పగలుగుతున్నాడంటే ఇది మా గురుదేవుల యొక్క ఆజ్ఞ, ఆ మహాదేవుడు కరుణ అనేది నేను నమ్ముతున్నాను. మీ అందరికీ మరలా మరలా చెప్తున్న మా యొక్క గ్రామ దేవత అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులు మీపై మెండుగా ఉండాలి. ఆమె చాలా పవర్గల దేవత. ఎందుకంటే గ్రామం మీ సుభిక్షంగా ఉండాలి. పదే పదే మళ్ళీ ఇలాంటి గురువులను పిలిచి, మేమనే కాదు ఎవరినైనా పిలిచి పదే పదే కార్యక్రమాలు జరుపుకోవాలి. మీరందరూ దీర్ఘాయుష్గా సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో మీ కుటుంబం సుభిక్షంగా అందరి యొక్క కుటుంబాలు పిల్ల పాపలతో పెద్దలు పిల్లలు మరి యొక్క సంఘ పెద్దలు ఇందాక చెప్పినట్టు వారు ఇది నిర్మాణం చేసుకోవటం మామూలు విషయం కాదు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రామాలయం ఈ మత మార్పిడి సమయంలో కూడా మీరందరూ దృఢంగా బలంగా హిందూ మతంపై ఉన్నారంటే ఆ యొక్క జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ మీ అందరినీ బలంగా ఉంచినట్టే సత్యమే ఇది. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే అందరికీ ఆదర్శంగా ఉన్నారు. ఇంకా ఇంతే ఉండాలి. ఏ కష్టమైనా జీవితంలో మన కర్మానుసారం వస్తుంది తప్పకుండా, ఎందుకంటే అది మనం అనుభవించాల్సిందే. కరోనా టైంలో పెద్ద పెద్ద గురువులేంది అందరికీ చాలా విపత్తులు, ప్రకృతి ఒక కన్నెర చేసిందంటే దానికి అందరూ సమానమే. కాబట్టి ఏ మతం మనం అటు మారంగానే మనల్ని కాపాడిద్దని మీరు నమ్మొద్దు. ఎందుకంటే మత మార్పిడి వల్ల ఈ ప్రయాణం మేము తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే చాలా కుటుంబాలు ఒకళ్ళు మారితే ఆ కుటుంబంలో మిగతా వాళ్ళు మారకపోతే యమ టార్చర్. ఆ టార్చర్లు వద్దు. ఎందుకంటే హిందూ మతంలో ప్రతి చెట్టు ప్రతి పుట్ట ఇందాక గురువులు వివరించినట్టు మనది అపారమైన ఖనిజం ఉంది, మన సంపద చాలా విలువైనది, తెలుసుకోవాలి. అంటే నేను కూడా ఇప్పుడిప్పుడే ప్రయాణాన్ని తెలుసుకుంటున్నాను. ఎందుకంటే వారికి సహధర్మచారిణిగా నేను కూడా 20 ఏళ్ళు ఈ ప్రయాణంలో ఉన్నాను, కానీ బహిర్గతంగా ఎప్పుడు రాలేదు. కానీ నా జీవితం కూడా ఆలోచించాను. మరణం అనేది మన కరోనా తర్వాత చూశాను. నా కళ్ళ ముందు అనేక మంది ప్రాణాలు పోతుంటే మనది కూడా ఇంతే కదా అని నాకు సత్యం బోధపడింది. ఆ తర్వాత నేను సావో రేవైనా నీ వెంటే అర్ధరాత్రులైనా సరే ఏ గ్రామం అయినా నీతోనే నేను వస్తాను, నీ బోధకు నేను సహకరిస్తాను. విన్నవాళ్ళు వింటారు. మన మాట మనలో సత్యం ధర్మం నిలుచుంటే ఏ ఒక్కరికైనా ఉపయోగపడితే ఆచరిస్తారు, లేకుంటే లేదు. మనమే జీతం భగవంతుడు మాకు బ్రతుకు తెరువు కాస్త అన్నం జరిగే ఇది ఇచ్చాడు. కాకపోతే మన మతంలో కూడా కాపాడాలి. ఎందుకంటే కొంతమంది గురువులు జరగని వాళ్ళు ఉంటే వాళ్ళు కాపాడాల్సిన బాధ్యత మన ప్రజలపై ఉంటుంది. మాకు భగవంతుడు ఆ భాగ్యాన్ని ఇచ్చాడు కాబట్టి మీ అందరికీ ఈ జ్ఞానాన్ని, భగవంతుడు ఇచ్చిన ఆ జ్ఞానాన్ని స్వామివారు మరి వీళ్ళందరి రూపంలో పంచటానికి వచ్చినందుకు మరి ఒకసారి పదే పదే మీ గ్రామానికి రావాలని, మీ ఆశీస్సులు మాపై ఉండాలని, ఆ భగవంతుని ఆశలు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.